Hi friends, welcome to Abhigna's kitchen. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ రెసిపీ చేసుకుందామండి. అదేంటంటే గులాబ్ జామ్. దానికోసం ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ నేను తీసుకున్నాను. ఆ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దానిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డఫ్ తయారు చేసుకోవాలండి మనం. దానికి నాకు అయితే ఒక టీ గ్లాస్ వాటర్ పట్టిందండి. టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఎక్కువ వాటరు తక్కువ వాటరు మనం తీసుకోకూడదు. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయిందండి. దాన్ని మనం ఇలా మంచి సాఫ్ట్ డఫ్ తయారు చేసుకొని చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవడం అలాంటివి కూడా ఏం అవసరం లేదు. వెంటనే మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని మనం క్రాక్స్ లేకుండా చేసుకోవాలండి. ఈ ఉండలన్నీ కూడా క్రాక్స్ ఉండకూడదు. అలా క్రాక్స్ ఉండకుండా ఉండాలంటే ఇదిగోండి, ఇది ఫస్ట్ టిప్పు. చూస్తున్నారు కదా, కొంచెం పిండి తీసుకొని అరచేతిలో పెట్టుకొని రెండు అరచేతుల మధ్యలో ఒత్తుకుంటూ క్రాక్స్ లేకుండా ఉండేలాగా దాన్ని మనం సాఫ్ట్గా బాల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ చేసుకోవాలండి. ఇలా మనం క్రాక్స్ లేకుండా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు అవి ఓపెన్ అయిపోకుండా ఉంటాయి, పగిలిపోతాయి చూడండి. అలా పగిలిపోకుండా ఉండాలంటే మనం ఇలాగా క్రాక్స్ లేకుండా ముందే ఉండలు చేసుకోవాలి. తర్వాత అవి హీట్ చేయడానికి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి కదండి, దానికోసం ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ మనం హీట్ చేసుకుందాము. ఇది హీట్ అయ్యే లోపల మనం షుగర్ పాకం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి షుగర్ పాకం కరెక్ట్గా పట్టకపోతే మనకి వాటర్లో వేసుకున్నట్టుగానే ఉంటాయి. అలానే గట్టి పాకం పట్టేస్తే మనకి ఆ పాకం పీల్చుకోదు, మృదువుగా ఉండవండి, గులాబ్ జాములు మెత్తగా రావు. కాబట్టి పాకం చాలా ఇంపార్టెంట్. ఆ ప్యాకెట్కి నేను వన్ ఫోర్త్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. వన్ ఫోర్త్ కప్ షుగర్ తీసుకుంటున్నానండి. దీనిలోకి హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటున్నాను. నేను ఎలా మెజర్ చేస్తున్నానంటే, నేను నాకైతే నాకు పాకం ఇంకా తినడానికి అవసరం లేదు, గులాబ్ జాములు పీల్చుకుంటే చాలు, ఇంకా నాకు పాకం అవసరం లేదని నేను తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక పాకం కావాలి, తినేటప్పుడు ఇంకా జ్యూస్గా జ్యూస్ కావాలి, పాకం కావాలనుకుంటే టూ కప్స్ షుగర్ తీసేసుకోండి, వన్ కప్పు వాటర్ తీసుకోండి. తర్వాత దాన్ని ఇట్లా పాకం ఎలా చూ చెక్ చేసుకోవాలంటే చూస్తున్నారు కదా, కొంచెం జిగురు అలా అంటుకోవాలి, కొంచెం అంటుకుంటే చాలు, చేతులకి జిగురు కొంచెం అంటుకుంటే చాలు. అలాంటి పాకం తీసుకొని దానిలో చూస్తున్నారు కదండి, ఇలాచీ పౌడర్ ఇలాచీ పౌడర్ వేసేసి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇది అంత వేడిగా ఉండాల్సిన అవసరం లేదండి, పాకం పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనం ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఈ బాల్స్ కూడా మనం గులాబ్ జామ్ బాల్స్ కూడా తీసుకొని వేయించుకుందామండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇవి రెండు ఆయిల్ కింద వేయిస్తున్నాను నేను. సో ఇలా వేగిన తర్వాత అవి వేడిగా ఉండాలండి. ఇది థర్డ్ టిప్పు. ఫస్ట్ ఏమో రౌండ్గా రావడం, స్మూత్గా చేయడం బాల్స్. రెండోది పాకం, జిగురు పాకం. మూడవది ఇదిగోండి వేడివేడిగా ఉండాలి బాల్స్. వేడిగా ఉండగా మనం ఈ పాకంలో వేసేసి ఒకసారి అలా కలిపేసుకుని మూత పెట్టేసుకొని ఉంచితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి బాల్స్ అన్నీ కూడా చక్కగా పాకం పీల్చేసుకుంటాయండి. అలా మొత్తం బాల్స్ అన్నీ కూడా అందులో వేసేసి కొంచెంసేపు మూత పెట్టేసి తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.